అధ్యక్షులు జేఎన్వి గోపాలన్ గారు, ఈ సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సిపిఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ వి శ్రీనివాసరావు గారు, సిపిఎం రాష్ట్ర నాయకులు సీతారాం గారు, బలరాం గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు హరికుమార్ రాజు గారు, అలాగే దళిత సంఘాల నాయకులు, బిఎస్పి నాయకులు, అట్లాగనే వేదిక మీద ఉన్నటువంటి ప్రజా సంఘాలు, వివిధ వామపక్ష పార్టీలు, అనేకమైనటువంటి సంఘాల నాయకులకి, ఈ సభలో పాల్గొన్నటువంటి మొత్తం ప్రజానీకాన్ని అందరికీ కూడా ముందుగా అందరికీ నమస్కారాలు. ఇవాళ రాష్ట్రంలోనే ఒక వినూత్నమైనటువంటి ప్రక్రియకి ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణ గారు పూనుకున్నటువంటి సందర్భంలో ఈ సమావేశం జరుగుతూ ఉంది. అంటే అభివృద్ధి అంటే ఆయన వచ్చి రాగానే పేదల ఇళ్ళు ఎక్కడుంటే అక్కడ కూల్చేసి ఇదే అభివృద్ధి అనేటువంటి పద్ధతుల్లో రాష్ట్రానికి ఒక మోడల్ నియోజకవర్గంగా, ఒక రాష్ట్రానికి ఇది ఒక ఆదర్శంగా ఆయన చెప్తూ ఉన్నారు. నేను వేళ కోర్టు అనుగుణంగా సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో దానికి అనుగుణంగానే పేదల ఇళ్ళు కూల్చేస్తూ ఉన్నాం. చెరువు గట్ల పక్కన, కాలువ గట్ల పక్కన ఉన్నటువంటి ఇళ్ళని సుప్రీంకోర్టు తొలగించమని చెప్పి ఆదేశాలు ఉన్నాయి. సుప్రీంకోర్టు చెప్పినవనే నేను చేస్తూ ఉన్నాం. మొత్తం ప్రజలందరి యొక్క సౌకర్యం కోసం, ప్రజలకు తాగునీరు మంచినీరు ఇచ్చేదానికోసం ఈ ఇళ్ళు తొలగిస్తున్నామని చెప్తూ సమర్థించుకుంటా ఉన్నారు. ఇవాళ అదే సుప్రీంకోర్టు చెప్తా ఉంది, ఇవాళ ఎవరైతే నివాసాలు ఉండి కాపురాలు చేస్తున్నటువంటి గృహాలకి వాళ్ళకి పునరావాసం కల్పించకుండా, వాళ్ళకి ప్రత్యామ్నాయం కల్పించకుండా వాళ్ళ ఇళ్ళని తొలగించకూడదని చెప్పినట్టు సుప్రీంకోర్టు ఆదేశాలని మీరు వాటిని పట్టించుకోదలుచుకోలేదా? వీళ్ళ నిజంగా అభివృద్ధి కోసం ఇవాళ పేదల ఇళ్ళు అక్కడ నిజంగానే వీళ్ళ అభివృద్ధికి ఆటంకంగా నిలిస్తే, ఇవాళ సుప్రీంకోర్టు చెప్పినటువంటి ఆదేశాల్లో భాగంగానే పేదల ఇళ్ళు తొలగిస్తున్నామని మీరు తొలగించడానికి పూనుకుంటే, అదే సుప్రీంకోర్టు వాళ్ళకు పునరావాసం కల్పించకుండా ఇల్లు తొలగించడానికి వీల్లేదనేటువంటి ఆదేశాలను మీరు ఎందుకు గమనంలో తీసుకోవట్లేదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ మరొక విషయం చెప్తా ఉన్నారు. ఇవాళ మొత్తంగా కాలువ నీరు మొత్తం కింద ప్రాంతాల్లో అదే 100-150 ఇళ్ళు కారణంగా మొత్తం కాలువ జలాలన్నీ కలుషితం అయిపోతూ ఉన్నాయి. అందుకోసమే వాళ్ళకి వేరే ప్రాంతానికి తరలిస్తామని చెప్తా ఉన్నారు. ఇవాళ గోదావరి జలాలు మొత్తంగా ఏ పద్ధతిలో కలుషితమవుతూ ఉన్నాయి, గోదావరి జలాలు ఏ విధంగా పర్యావరణానికి నష్టం కలిగించేటువంటి వ్యక్తులు ఎవరో, సంస్థలు ఏవి అనేటువంటి ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి అనేకమైనటువంటి నివేదికలు ఉన్నాయి. ఇవాళ మనకి పశ్చిమ డెల్టా ప్రధాన కాలువ నుంచి వస్తున్నటువంటి నీరు ఇవాళ ప్రజలందరికీ ఈ జిల్లాలో తాగునీరుగా ఉంది. విజయేశ్వరం హెడ్ స్లూయిస్ నుంచి వెస్టర్న్ డెల్టాగా వస్తున్నటువంటి నీరు మొత్తం అసలు విద్యాశ్రమం పైన ఉన్నటువంటి రాజమండ్రి ఆ పైన ఉన్నటువంటి ప్రాంతాల నుంచే పెద్ద పెద్ద పరిశ్రమల నుంచి వాళ్ళ వ్యర్థాలన్నింటిని కూడా ఇవాళ గోదావరిలోకి వదిలివేసి నీటిని అక్కడి నుంచి మళ్ళీ విద్యాశ్రమం దగ్గర నుంచి మొదలుపెట్టి ఉన్నటువంటి అనేకమైనటువంటి పరిశ్రమలు ఇవాళ కొవ్వూరు దగ్గర నుంచి, తణుకు దగ్గర నుంచి ఇవాళ అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిశ్రమలు, ఆక్వారంగంలో వస్తున్నటువంటి అనేకమైనటువంటి చెరువులు, అంతకాదు ఇవాళ ప్రభుత్వానికి సంబంధించినటువంటి పంచాయతీలు, ఇవాళ మురుగునీటి వ్యవస్థ ఏదైతే, డ్రైనేజీ వ్యవస్థ ఏదైతే ఉందో పంచాయతీలు ఇవాళ కాలువలు ఇవాళ మురుగునీరుగా డ్రైనేజీలకు ఉపయోగించుకొని మొత్తం ఆ గ్రామాల నుంచి వస్తున్నటువంటి పంచాయతీలే అనేక పంచాయతీలు ఇవాళ మొత్తం ప్రధాన కాలువలో వదిలేస్తున్నటువంటి వైను ఇవాళ ఈనాడు పశ్చిమ గోదావరి జిల్లా ఎడుసును ప్రధానమైనటువంటి శీర్షికలో వచ్చినటువంటి భాగాన్ని మీరు పరిశీలించమని అడుగుతా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వ రంగంలో నడుస్తున్నటువంటి పంచాయతీలే ఇవాళ డ్రైనేజీల నుంచి వస్తున్నటువంటి మురుగునీరుని ఇవాళ త్రాగునీరుగా ఉపయోగిస్తున్నటువంటి కాలువల్లోకి వదిలేస్తున్నటువంటి పరిస్థితిని అరికట్టలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితులు ఇవాళ ప్రభుత్వాలు ఉండి కేవలం పేదవాళ్ళు ఏదో చాలీ చాలినటువంటి 10 గజాలు, 30 గజాలు, 50 గజాలు లోపల చిన్న చిన్న స్థలాలు వాళ్ళు ఉండడానికి జాగా లేక ఇవాళ వాళ్ళు తలదాచుకోవడానికి అవకాశం లేక ఇవాళ ప్రభుత్వం బాధ్యత, ఇవాళ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నికల ముందు అధికారంలోకి వచ్చేటప్పుడు చెప్పింది పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇళ్లు స్థలాలు ఇచ్చి ఇల్లు కష్టిస్తామని చెప్పారు. ఇవాళ మేము అదే అడుగుతూ ఉన్నాం. ఇవాళ నిజంగా మీరు పేదలను అభివృద్ధి చేసేదానికోసం ప్రజల కోసం పనిచేసే వాళ్ళు అయితే ఇవాళ ఎవరికైతే మీరు తొలగించదలుచుకున్నారో ఇవాళ అంత తొందరగా అంత త్వరితంగా పేదల ఇళ్ళు తొలగించి ఈ రాష్ట్రాన్ని లేకపోతే ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇవాళ ఎక్కడైతే పేదలు ఉన్నారో వాళ్ళ ఇల్లు తొలగిస్తామనుకున్నప్పుడు వాళ్ళకి పక్కా గృహాలు నిర్మాణం చేసి వాళ్ళు తొలగిస్తే మేము ఎవరం కూడా అడ్డు కాదు, దాన్ని స్వాగతిస్తాం. ఇవాళ శ్రీనివాసరావు గారు చెప్పినట్లు మిమ్మల్ని అందరిని అభిమానిస్తాం, మీకు ఇవాళ జేజేలు కొలుతాం. ఎందుకంటే ఇవాళ పేదలకు ఉన్నటువంటి ఏదైతే కనీసం నిలువ నీళ్ళైనటువంటి పేదలు దాదాపుగా 40 సంవత్సరాల క్రితం అక్కడ నీళ్ల నిర్మాణం చేసుకొని వాళ్ళ పంచాయతీలు పనులు కడతా ఉన్నారు. ఎలక్ట్రిసిటీ కరెంట్ ఇచ్చింది, సిమెంట్ రోడ్లు వేశారు, ఇవాళ వాటర్ ఫెసిలిటీ ఇచ్చారు. ప్రభుత్వం దీన్ని అన్నింటినీ 40 సంవత్సరాలుగా ఉన్నటువంటి పాలకులకి ఇవాళ అక్కడ ఉన్నటువంటి పేదల అభివృద్ధికి ఆటంకం కానేప్పుడు ఇవాళ నిన్నకాక మొన్నొచ్చి 7 నెలల కాలంలో 10 నెలల కాలంలో కేవలం ఈ పేదల వల్లనే ఈ నియోజకవర్గం అభివృద్ధికి నోచుకోవట్లేదు, ఈ పేదవాళ్ళందరినీ తొలగించేస్తే ఈ నియోజకవర్గం అభివృద్ధి అవుతుంది అనేటువంటి పద్ధతుల్లో ఆయన ఇవాళ బుల్డోజ్తో ఇవాళ మొత్తం గుడిసెలన్నీ ఇళ్ళంటిని తొలగించేటువంటి పనికి ఆయన పూనుకుంటా ఉన్నారు. అదే సందర్భంలో ఇవాళ కలుషితమైనటువంటి నీళ్లు అనేది చెప్తా ఉన్నారు. కలుషితానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి. ఇవాళ అన్ని ప్రాంతాల్లో కూడా ఇవాళ పరిశ్రమల నుంచి వస్తున్నటువంటి వ్యర్థాలు ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో ఇవాళ అనేక మంది పరిశ్రమల నుంచి వస్తున్నటువంటి మొత్తం కాలువల్లో వదిలేసి మొత్తం పర్యావరణానికి ఇవాళ నీటి కాలుష్యానికి కారణమవుతున్నటువంటి అనేకమైనటువంటి నివేదికలు ఉన్నాయి. కానీ వీటిని ఏమిటిని పరిశీలించకుండా ఇవాళ పేదవాళ్ళపైనే ఇవాళ మీరు దాడి ప్రారంభించి మొత్తం పేదలందరినీ కూడా తొలగించేస్తే ఈ మొత్తం ఇవాళ అభివృద్ధి అవుతుంది అనేటువంటి ఒక కొత్త కొత్త పద్ధతిలో ఆయన పరిపాలన చేస్తూ ఉన్నారు. అట్లాగనే ఇవాళ పేదల ఇళ్ళు ఎక్కడ కూల్చేస్తూ ఉంటే కమ్యూనిస్ట్ పార్టీలకి పేదలకు సంబంధించినటువంటి ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం చేయడంలో ప్రాణాలను కూడా లెక్క చేయనటువంటి త్యాగాలు చేసినటువంటి చరిత్ర ఇవాళ దేశంలో ఉంది, రాష్ట్రంలో ఉంది, మన జిల్లాలో ఉంది. ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ చేస్తున్నటువంటి పోరాటం, ఇవాళ పేద ఇల్లు కూల్చేయొద్దనేటువంటి పోరాటం, ఈ చేసేటువంటి పోరాటంలో కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఏమైనా స్వార్థం ఉందా? ఈవేళ వాళ్ళు ఇల్లు కూల్చకపోతే ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీలకి ఏమైనా సొంతంగా వ్యక్తిగతంగా ప్రయోజనం చేకూరేటువంటి అవసరం ఉందా? ఇవాళ ప్రజల ప్రయోజనం కోసం ఇవాళ ఎక్కడైతే పేదలు ఇల్లు కూల్చేస్తా ఉన్నారో కూల్చేసేదానికి మేము అడ్డు చెప్పట్లే. కూలుస్తున్నటువంటి వీళ్ళకి సరైనటువంటి ప్రత్యామ్నాయం ఇచ్చి వాళ్ళకి పునరావాసం కల్పించి అప్పుడు మీరు ఉన్నటువంటి ఇల్లు తీసేయాలని చెప్తా ఉన్నాం. అదే సుప్రీంకోర్టు చెప్పింది, దాన్ని అమలు జరపమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇవి డేటిని కూడా పరిగణలో తీసుకోకుండా కేవలం పేదల ఇల్లుని తొలగించడం అనేటువంటిది అత్యంత దారుణమైనటువంటి అంశం. అంతేకాకుండా వాళ్ళ పేదల ఇల్లు నిర్దాక్షిణ్యంగా కూల్చేస్తూ ఉంటే ఇవాళ సిపిఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాష్ట్రంలోనే ఒక ప్రధానమైనటువంటి నాయకులుగా ఒక రాష్ట్ర నేతగా ఉన్నటువంటి శ్రీనివాసరావు గారు వారికి అండగా నిలబడి ఈ పేదలు ఇల్లు కూల్చడం సరైనటువంటిది కాదు, వీళ్ళకి సరైనటువంటి పునరావాసం కల్పించాలి, ఈ పద్ధతుల్లో పేదలకు వ్యతిరేకంగా మీరు పోవడం కరెక్ట్ కాదని చెప్పి ఖండించినటువంటి పాపానికి శ్రీనివాసరావు మీరు బతికిపోయారని చెప్పి ఆయన బాహాటంగా ఆయన మీడియాలో మాట్లాడడం అంటే, మీరు ఒక శాసనసభ డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు, ఒక రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నారు, మీరు ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇవాళ అంటే ఇవాళ దేశంలో పౌరులు బ్రతికేటువంటిది మీ దయాదాక్షిణ్యాల మీద బతికేటువంటి పరిస్థితి. అంటే బతికిపోయావని అంటే అంత తీవ్రమైనటువంటి పదజాలం మీరు ఉపయోగించడం అంటే ఈ రాష్ట్రాన్ని అలాగే నియోజకవర్గాన్ని ఒక క్రమమైనటువంటి పద్ధతుల్లో ఇవాళ చట్టబద్ధంగా ఇవాళ ఒక ఆదర్శవంతమైనటువంటి పద్ధతుల్లో నడపాల్సినటువంటి ఒక రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నటువంటి మీరు ఒక రాష్ట్ర పార్టీ నేతను పట్టుకొని మీరు బతికిపోయారని అంటే మాట్లాడడం, ఒకవేళ నిజంగా శ్రీనివాసరావు గారి నుంచి ఏదైనా తప్పిదం జరిగి ఉంటే కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి మీరు కేసులు పెట్టొచ్చు. కానీ మీరు బతికిపోయారని అంటే భవిష్యత్తులో ఉన్నటువంటి ఇవాళ పేదలకు ఎవరైనా అండగా ఉంటే ఆ పార్టీల నాయకులపైన ప్రజా సంఘాలపైన ఈ విధమైనటువంటి పద్ధతుల్లో భయపెట్టి మిమ్మల్ని మేము హతమారుస్తాం, మిమ్మల్ని హత్యలు చేస్తామని చెప్పి సంకేతాలు ఇవ్వడమని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ నియంతలు అనేక మంది వెళ్ళారు, ఎంతోమంది నియంతల్ని ప్రభుత్వాలని కుప్పకూల్చినటువంటి చరిత్రను ఒకసారి గమనంలో తీసుకోమని కోరుతా ఉన్నాం. ఇవాళ మీకు అధికారం ఇచ్చారు, ఇవాళ ప్రజారంజకంగా పరిపాలన చేస్తారని చెప్పి గతంలో జరిగినటువంటి 5 ఏళ్ల పరిపాలనలో ప్రజలకు అనేకమైనటువంటి ఇబ్బందులు జరిగాయి. ఇవాళ మేము మంచి పరిపాలన చేస్తాం, ప్రతి ఒక్కరికి గూడిస్తాం, వాళ్ళకి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు నిర్మాణం చేసుకునే దానికి ఇస్తాం, సొంత గూడు కళ నెరవేరుస్తామని చెప్పి వచ్చి ఇవాళ సొంత గూడుకల్లా నెరవేర్చి ఇవాళ వాళ్ళ పేదల మొత్తం వీళ్ళని కూడా తొలగించండి. ఇవాళ మేము ఎవరో అభ్యంతరం చెప్పేటువంటి పరిస్థితి ఉండదు. ఇవాళ కమ్యూనిస్టులు చేసేటువంటి పోరాటం నిస్వార్థమైనటువంటి పోరాటం, పేద ప్రజల కోసం జరుగుతున్నటువంటి పోరాటం. పేద ప్రజలకి గూడులను అక్రమంగా తొలగిస్తూ ఉంటే దాన్ని అడ్డుకుంటున్నటువంటి నాయకుల పైన మేము హతమారుస్తాం, నువ్వు బతికిపోయావు, లేకపోతే నీ సంగతి తేలుస్తామనేటువంటి పద్ధతుల్లో అంత ఉన్నతమైనటువంటి రాజ్యాంగబద్ధ పదవిలో ఉండి మాట్లాడడం సరైనది కాదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ అట్లాంటి నాయకులు ఆ విధంగా మాట్లాడితే ఈ రాష్ట్రాన్ని నడుపుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఇవాళ మీ ఎమ్మెల్యే, ఒక శాసనసభ ఉప సభాపతి, ఒక రాష్ట్ర పార్టీ నేత బతికిపోయామనేటువంటి ఒక తీవ్రమైనటువంటి పదజాలం ఉపయోగిస్తే ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకుని దాన్ని సరిచేయాల్సినటువంటి అవసరం లేదా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. తగిన మూల్యం చెల్లించుకుంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. గతంలో చింతమనేని ప్రభాకర్ గారు ఆయన యొక్క అరాచకాలు, ఒక ఎంఆర్ఓ వనజాక్షి పైన జరిగినటువంటి దాడి, అట్లాంటి పద్ధతిలో అనేకమైనటువంటి అరాచకాలు చేసినటువంటి ఫలితంగానే 5 ఏళ్ల పాటు మూల్యం చెల్లించుకొని అధికారానికి దూరమైనటువంటి పరిస్థితిని మీరు గమనంలో పెట్టుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇవాళ శాశ్వతం కాదు అధికారం. మీరు వచ్చినటువంటి సందర్భంలో ఎంతమంది పేదలకు ఇల్లు ఇచ్చారు, ఎంతమందికి గూడులు నిలబెట్టారు, ఎంతమంది వాళ్ళ అభివృద్ధికి మీరు పాటుపడ్డారు అనేటువంటిది గమనించండి. అది క్రైటీరియాగా కావాలి. నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని గుడిసెలు కూల్చేసాం, ఎంతమంది పేదలను నిరాశ్రయం చేస్తాం అనేటువంటిది అభివృద్ధికి క్రైటీరియా కాదు. దయచేసి ఇప్పటికైనా మీరు సంయమనంతో ఆలోచించండి. మీ తొందరపడతనంతో ఎక్కడ పడితే అక్కడ ఇల్లు కూల్చేయడం, ఇవాళ కేవలం ఉండి నియోజకవర్గంలోనే 800 ఇల్లు కూల్చేయడం అని అంటే దాదాపు 8 ఇంటూ కనీసం 4 వేసుకుంటే ఎన్ని వేల మంది మీ కారణంగా నిరాశ్రయులు అని చెప్తా ఉన్నాం. ఇదే అభివృద్ధి అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇది కాదు అభివృద్ధి. మీరు ఇల్లు నిర్మించండి. ఎక్కడెక్కడైతే ఇవాళ చెరువు గట్ల పైన, కాలువ గట్ల పైన వీళ్ళు ఉన్నాయో వాటిని సర్వే చేయండి. ఇవాళ వాళ్ళకి సంబంధించినటువంటి స్థలాలు కేటాయించండి, వాళ్ళకి పక్కా గృహాల నిర్మాణం చేయండి, అక్కడ మీరు ఇల్లు తొలగించండి, మేము స్వాగతిస్తాం, మీకు అభినందనలు తెలియజేస్తాం. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఎప్పటికైనా ఈ పద్ధతిని విరమించుకోవాలని చెప్పి ఇవాళ జరుగుతున్నటువంటి బహిరంగ తరఫున మేము అభ్యర్థిస్తా ఉన్నాం, మనవి చేస్తా ఉన్నాం. అంచేత మీరు దీన్ని కనుక సీరియస్గా తీసుకోకపోతే రానున్న కాలంలో మరిన్ని పోరాటాలు సమాయత్తమవుతాం. కమ్యూనిస్టులు ప్రాణాలకు కూడా తెగించి పోరాటం చేసేటువంటి చరిత్ర ఈ జిల్లాలో ఉంది. ఓ దేవరకొండ సుబ్బారావు గారు, ఒక ఈడుపుగంటి పూర్ణచంద్రరావు గారు, ఒక కలిదిండి సూర్యనారాయణరాజు గారు, ఇలా అనేక మందిని 18 మంది కమ్యూనిస్టు యోధుల్ని పోలీసులు కాల్చి చంపారు. ఏమైనా వాళ్ళ ఎమ్మెల్యేల పదవుల కోసమా, వాళ్ళ ముఖ్యమంత్రుల పదవుల కోసమా, వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి వాళ్ళ ప్రాణాలు కోల్పోతూ ఉన్న వెనుదిరకోకుండా ప్రజా పోరాటాలు ముందు కొనసాగారనంటే గత కమ్యూనిస్టుల యొక్క చరిత్రను మీరు తెలుసుకోవాలని చెప్పి మనవి చేస్తా ఉన్నాం. కలిదిండి సూర్యనారాయణరాజు గారు మనందరికీ తెలిసినటువంటి గొప్ప కమ్యూనిస్టు యోధుడు. దేవరకొండ సుబ్బారావు గారు చెట్టిపేట దగ్గర చెట్టు కట్టి కాల్చేశారు కానూరు అలాగే పెండ్యాల జమీందారీ లంక పోరాటానికి వ్యతిరేకంగా.
ఇంచేత ఇవన్నీ గమనంలో తీసుకోండి. వీళ్ళ కమ్యూనిస్టులు ఆధికమైనటువంటి పరిస్థితుల్లో కూడా ముదిగొండలో జరిగినటువంటి కాల్పుల్లో కమ్యూనిస్టులు ప్రాణాలు అర్పించారు. అట్లాగే విద్యుత్ ఉద్యమంలో ఇప్పుడు కూడా ఇవాళ సమకాలీనటువంటి పరిస్థితుల్లో కూడా కమ్యూనిస్టులు అంటే ప్రజల కోసం ప్రాణాలను అర్పించడానికి కూడా నిస్వార్థంగా వాళ్ళ పోరాటాల్లో పాల్గొన్నటువంటి చరిత్ర కమ్యూనిస్టులది. వీళ్ళ కమ్యూనిస్టుల పైన మీరు మాట్లాడేటప్పుడు మీరు గమనంలో తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకో మాట చెప్తా ఉన్నారు, కమ్యూనిస్టులు అంటే నాకు చాలా అభిమానం, కమ్యూనిస్టులు అంటే నేను చాలా గౌరవిస్తాను, వాళ్ళ ప్రజల కోసం పోరాటం చేసేటువంటి వాళ్ళు కమ్యూనిస్టులు అని చెప్పి ఒక పక్క చెప్తా ఉన్నారు. ఒక పక్క ఏమో మీరు బతికిపోయారు, మీ సంగతి తెలుస్తానని చెప్పి, మరో పక్క ఏమో ఒక రకమైనటువంటి బ్లాక్ మెయిలింగ్ చేసి ఇవాళ హత్య రాజకీయాలకి తెరదీసేటువంటి పద్ధతిలో, మరి భయపెట్టేటువంటి పద్ధతిలో మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇది సరైనటువంటిది కాదు. ఈ జిల్లాలో అట్లాంటి సంస్కృతి లేదు, అట్లాంటి రాజకీయాలు లేవు. ఇలాంటి పద్ధతులు మీరు మానుకోవాలి. ప్రజలకి ఏదైతే మీరు ఇవాళ గుడిసెలు కోల్చడమే అభివృద్ధిగా మీరు 7 నెలలుగా చేస్తున్నారు, ఈ పనిని విరమించండి. మీరు కోల్చండి, మీరు కోల్చడం అవసరం లేదు. మేమే పేదలతో ఇల్లు ఖాళీ చేయిస్తాం. ఎక్కడెక్కడైతే మీరు మార్కింగ్లు చేస్తున్నారో, ఎక్కడెక్కడైతే పేదల అభివృద్ధికి ఆటంకంగా ఉన్నారని మీరు భావిస్తూ ఉన్నారు, ఇచ్చినటువంటి వాళ్ళ కూల్చుతున్నటువంటి వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చామని మీరు చెప్తా ఉన్నారు. బహిరంగ విచారణకు రమ్మని అడుగుతా ఉన్నాం. ఎంతమందికి మీరు నోటీసులు ఇచ్చారు, ఎంతమందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు, ఎంతమంది పక్కా గృహ నిర్మాణం చేసుకోవడానికి మీరు ప్రభుత్వ గృహ నిర్మాణ శాఖ నుంచి నిధులు కేటాయించారు, మీరు స్పష్టం చేయండి. ఎక్కడైతే మీరు ఆ పద్ధతిలో లేవో అవన్నిటిని పరిపూర్తి చేసిన తర్వాత ఓ ఏడాది కాలం టైం తీసుకోండి, లేదా 2 ఏళ్ళ టైం తీసుకోండి. మొత్తం పేదవాళ్ళందరికీ కూడా ఇవాళ ప్రభుత్వ భూముల్లో ఇవాళ అరసెంటు సెంట్లు చాలీ చాలినటువంటి చోట్ల తలదాచుకుంటూ జీవనం సాగిస్తున్నటువంటి పేదలు ఎవరు ఉన్నారో వాళ్ళకు పూర్తి స్థాయిలో ఇల్లు నిర్మాణం చేయండి, అప్పుడు ఇల్లు కోల్చండి, మేము స్వాగతిస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. అంచేత ఈ పద్ధతి మంచిది కాదు. ఇప్పటికైనా మీరు పుల్ స్టాప్ పెట్టండి. రాబోయే కాలంలో ఇవాళ ఈ దీని నుంచి మీరు వెనక్కి తగ్గకపోతే కనుక ఇంకా